SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. పేదల కడుపు నింపాలన్నది ప్రభుత్వ యొక్క లక్ష్యం. 5 రూపాయలకే రుచికరమైన టిఫిన్ భోజనం. రాష్ట్రంలో ఎవరు ఆకలితో అలమటించకుండా పేదల కడుపు నింపాలన్నది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం రాయచోటి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ను రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, పేదవారి ఆకలి తీర్చడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందన్నారు. గతంలో అన్నా క్యాంటీన్లకు ఎంతో ప్రాముఖ్యత ఉండేదని, అలాంటి అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం తీసివేయడం జరిగిందన్నారు. తిరిగి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదలు, కూలీల కడుపు నింపడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తరువాత తొలి విడతలో 100 క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందని, రెండో విడతలో రాష్ట్ర వ్యాప్తంగా 75 అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Adarsh Rajendran, municipal commissioner Vasudev, TDP రాష్ట్ర కార్యదర్శి గాసుల ఖాదర్ బాషా, రాయచోటి పట్టణ అధ్యక్షుడు ఖాదర్వల్లి మదన్ మోహన్ రెడ్డి, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాయచోటి పట్టణంలో 2019 తర్వాత మరొక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏవైతే హామీ ఇచ్చామో హామీలను నెరవేరుస్తూ ఒక్కొక్కటిగా ఇస్తా వచ్చాం. దానిలో మూలంగానే ఈరోజు రాయచోటి పట్టణంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఇది చాలా గర్వకారణం. ఎందుకంటే కొన్ని ప్రభుత్వాలు పేదవాని కడుపు నిండా అన్నం పెట్టే పథకాలను దూరం చేస్తే, మరికొన్ని ప్రభుత్వాలు పేదవాని కడుపు కోసమే, పేదవాడు లేనిదే ఈ భారతదేశం లేదు, ఈ రాష్ట్రం లేదంటూ మా ప్రభుత్వం రుజువు చేసింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఏవైతే మరొక్కసారి పునర్ప్రారంభిస్తామని చెప్పాం. అదే మాట కట్టుబడి రాష్ట్రంలో ప్రారంభిస్తా ఉన్నాం. ఈరోజు రాయచోటి పట్టణానికి కూడా వచ్చేసిందంటే అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే పేదల పక్షపాతి, ఎవరైతే పేదవానికి పని చేస్తాడో, పేదవాని కడుపు కోసం అహర్నిశలు కృషి చేస్తాడో అదే మా ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ ఈరోజు రాయచోటి పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా అన్ని ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లలో 5 రూపాయలకే భోజనం కల్పిస్తా వస్తే, రాయచోటిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే దాతలున్నారో ఆ దాతలు యొక్క అనుబంధంతో, వాళ్ళ యొక్క కృషితో రాయచోటిలో వచ్చే సంవత్సరం రోజులు 5 రూపాయలు కూడా తీసుకోకుండా ఎన్నైతే టిఫిన్లు, భోజనాలు, అలాగే రాత్రి భోజనాలు ఫ్రీగా పెట్టి రాబోయే సంవత్సరం రోజులు ఉచితంగా రాయచోటి అన్నా క్యాంటీన్ ప్రజలకు అందరి ముందరకు వస్తుందని తెలియజేసేదానికి గర్వంగా ఉందని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లలో 5 రూపాయలు తీసుకుంటూ వస్తుంది ప్రభుత్వం. ఇక్కడ మాత్రం ఆ 5 రూపాయలను కూడా భరించేదానికి ఇక్కడున్న లోకల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే నేను ముందుకు వచ్చాము. తప్పకుండా ఈ సంవత్సరం రోజుల్లో ఎంత ఖర్చు అవుతుందో భోజనానికి అంత ఈ ఫౌండేషన్ కట్టేదానికి మేము ముందుకు వచ్చామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.